Hi friends, welcome back to my YouTube channel Village Life Telugu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మా పల్లెటూరులో రోజు వర్షాలు అయితే పడుతున్నాయి. వర్షాలు పడడం వల్ల మాకు పుట్టగొడుగులు అయితే వచ్చాయండి. చూడండి ఎన్ని వచ్చాయో, చాలా పుట్టగొడుగులు అయితే దొరికాయి. వాటిని మీ అందరికీ చూపించాలని అయితే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, నాటు పుట్టగొడుగులు చిన్న చిన్నవి ఎంత బాగున్నాయో చూడండి. వీటిని ఇంకా శుభ్రం అయితే చేయలేదు, కడగలేదనమాట. ఫస్ట్ మీకు చూపించాలని అయితే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి ఎన్ని పుట్టగొడుగులు దొరికాయో మాకు. చూడండి, చాలామందికి పుట్టగొడుగులు అంటే చాలా ఇష్టం కదా, మాకు కూడా అంతే చాలా ఇష్టము. చూడండి, మా పల్లెటూరులో ఒక వారం నుంచి రోజు వర్షం అయితే కురుస్తుంది. అందుకని పుట్టగొడుగులు అయితే వచ్చాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, ఇంకా చిన్న చిన్నవి లేత పుట్టగొడుగులు చాలా బాగున్నాయి. చూడండి ఎన్ని దొరికాయో, ఈ బేషన్ నిండా అయితే దొరికాయి అనమాట. చాలా పుట్టగొడుగులు అయితే దొరికాయి. ఈరోజు సాయంత్రం అయితే పుట్టగొడుగుల కూర అయితే చేయబోతున్నామన్నమాట. చూడండి, వీటిని ఇంకా శుభ్రం చేసి మంచిగా ఆ తర్వాత అయితే కర్రీ అయితే వండుకుంటాము. చూడండి పుట్టగొడుగులు ఎన్ని ఉన్నాయో, ఎన్ని పుట్టగొడుగులు దొరికాయో చూడండి మాకు. ఈ వీడియోలో పుట్టగొడుగులు మీకు ఎలా అనిపించిందాయని కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ పుట్టగొడుగులు అంటే ఎంతమందికి ఇష్టమని కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching guys. Please దయచేసి అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.